ఈరోజు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, కేటీఆర్ గారి ఆదేశాల మేరకు బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలి. మన కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి ఇప్పుడు 10 నెలలు అవుతుంది, ఒక్క హామీలు సుఖ అమలు చేయడం లేదు. ఆడబిడ్డలకు కేసీఆర్ గారు 1,00,116 రూపాయలు ఇచ్చిండు. ఒక తులం బంగారం పెడతామన్నాడు, తులం బంగారం లేదు. 4000 పింఛన్ అన్నాడు, అదే 2016 పింఛని. ఒక్కటన్నా హామీలు ఇచ్చింది ఒక్కటన్నా అమలు చేసింది లేదు. ఒక ఫ్రీ బస్ పెట్టిండు ఆడోళ్ళు అక్క చెల్లెళ్ళు కొట్టుకునేందుకు, కానీ ఒక్కటన్నా అమలు చేసింది లేదు. రైతులకు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. అన్ని సంక్షేమ పథకాలు మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు ఎన్నో జరిపింది, కానీ ఇప్పుడు హామీలు ఇచ్చిన ఒక్కటన్నా అమలు చేయలేదు. జై తెలంగాణ.
BRS working president తారక రామారావు గారి ఆదేశాల మేరకు మరి మొన్న జరిగినటువంటి లగచర్ల రైతులపై అన్యాయం, మరి భూములు లాక్కోవడమే కాకుండా మరి వారిపై అక్రమ కేసులు పెట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించి వారిని జైల్లో పెట్టడం జరిగింది. మరి వారి భూములు ఇయ్యమన్నందుకే వారిని తెల్లందాకా అర్ధరాత్రి పోయి మరి భార్యలను, పిల్లలను, వారి ముసలోళ్ళను అందరినీ కూడా చిత్రహింసలు పెట్టి కొట్టి ఇలా జైల్లో పెట్టడం జరిగింది. ఇది చాలా దారుణము. ఇది మా బుద్ధి మార్చుకోకపోతే తగిన మూల్యం చెల్లించాల్సిందే. మరి అదేవిధంగా ఇలా మరి తారక రామారావు గారి ఆదేశాల మేరకు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి భారత రాజ్యాంగ నిర్మాత, మరి ఆ భారత రాజ్యాంగాన్ని కూడా వీరు లెక్క చేయడం లేదు, మరి ఒక చట్టాన్ని కూడా గౌరవించడం లేదు. మరి మీరు ఇచ్చిన హామీలు మర్చిపోయి మరి అక్రమంగా మరి దండుకోవడానికి చూస్తూ ఉన్నారు. పేద రైతాంగానికి మరి ఒక రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, మరి కళ్యాణ లక్ష్మి తులం బంగారం లేదు, ఇవన్నీ మర్చిపోయి మరి గుండాల్లాగా గుండా రాజ్యాన్ని ఇలా తలపించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం త్వరలోనే కుప్పకూలబోతున్నది. మరి తెలంగాణ రాష్ట్రం మొత్తం గుర్తెరుగుతున్నారు కాబట్టి బుద్ధి మార్చుకోకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున BRS party పోరాటం చేస్తుందని తెలియజేస్తూ జై తెలంగాణ.